ఫ్రెండ్స్, మీకు ఈరోజు నేను ఒక మామిడికాయ ఊరగాయ ఇలా చేసుకుని అలా వెంటనే తినేసేయచ్చు అనమాట. ఘాటుగా మంచి ఇంగు వాసన గుమగుమతో, పోపు వాసన గుమగుమతో తినేసేలా మామిడికాయ ఊరగాయ. మామిడికాయ పచ్చడి వేరు, మామిడికాయ ఊరగాయ వేరు. మరి సామాన్యంగా మనం ఊరగాయ అంటే ఈరోజు చేసుకుని ఒకరు కనీసం ఒక రాత్రి అయినా నానాలనుకుంటాం కదా. ఇది అలా కాదనమాట. వెంటనే చక్కగా పులుపు అంతా ఊరగాయలోకి దిగుతుంది. కారం ఘాటు, ఇంగువ ఘాటు, పోపు ఘాటు అన్నీ కూడా వెంట వెంటనే మనం ఆస్వాదించేయచ్చు. మరి అందుకోసం ఇలా స్టవ్ మీద మూకుడు పెట్టుకుని దానిలో 2 స్పూన్ల మెంతులు ముందు కొంచెం ముందు వేయించుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఆవాలు వేస్తాం. ఇది నూనె లేకుండా ఇలా పొడి పొడిగా వేయించుకోవాలి. ఎందుకంటే మెంతి గింజ పెద్దది కదా, అందుకని వేగడానికి టైం పడుతుంది. అందుకని మెంతులు 3 వంతులు ఇలా వేగిన తర్వాత అప్పుడు దీనికి 2 స్పూన్లు మెంతులు కదా, 4 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. మెంతులకి ఎప్పుడు డబుల్ ఉండాలి ఆవాలన్నమాట, మెంతి చేదు. ఇది గుమగుమలాడేలాగా మళ్ళీ ఇప్పుడు ఆవాలు చిటుపట్లాడేదాకా వేయించుకోవాలన్నమాట. చిటుపట్లాడేదాకా వేయించుకోవాలి. ఆవాలు చిటుపట్లాడుతుంటే మరి వేగినట్టు. చూస్తారా చిటుపట్లాడుతున్నాయి. ఇది ఇవన్నీ ఇప్పుడు నేను వేసినవన్నీ మొత్తం అంతా ఒకేసారి అనేది ఇలా పౌడర్ చేసి మనం నిలవ పెట్టుకోవచ్చు అనమాట. ఒకటికి ఇంకోసారి ఒకేసారి కాకుండా 2-3 సార్లకి ఉపయోగించుకోవచ్చు ఇలా చేసుకుని నిలవ ఉంచుకుంటే. అంతా ఒకేసారి వేసేయాలి. దీన్ని మిక్సీలో వేసుకుని ఇలా పొడి చేసుకోవాలి. ఈ పొడి కూడా చాలా మెత్తగా చేసేసుకోకూడదు, కొంచెం పలుకు ఉండాలి. మరి మెత్తగా చేస్తే అది నాలుగుకి మరి తినేటప్పుడు నాలుక అంటుకుపోయినట్టుగా అయిపోతుంది. ఇప్పుడు చేసిన పొడి అంతా నేను వేయట్లేదు, దీనిలోంచి సగం వేస్తాను, మిగతా సగం అలా ఉంచుకుంటాను. మళ్ళీ మనం మామిడికాయ కొనుక్కుని ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పొడిని ఉపయోగించుకోవచ్చు అనమాట. మెంతి వాసనతో పొడి ఎంత ఘుమఘుమలాడుతూ ఉంది. ఇందుకోసం ఇలాగా పుల్లటి మామిడికాయని ఒకదాన్ని తీసుకోవాలి. దీన్ని చక్కగా కడిగేసుకుని శుభ్రంగా తుడిచేసుకుని పొడిగా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఊరగాయ కొంచెం మళ్ళీ 4 రోజులు ఉంచుకుంటే వాసన రాకూడదు కదా. దాన్ని ఇలా కోరుకునేది ఉంటుంది చూసారా, ఈ పెద్దదాంతో కోరుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. కానీ ప్రస్తుతం నేనేంటంటే కోరలేక నేను దాన్ని ముక్కలు చేసి మిక్సీలో వేస్తాను. కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం దీన్ని ఇలా కోరుకుని చేసుకుంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా తొక్కతోనే, తొక్క తీయక్కర్లేదు మామిడికాయకి. ఇలా సన్నగా చిన్న చిన్న సరుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని మిక్సీలో వేసుకోవాలన్నమాట. మిక్సీలో కూడా మెత్తగా రుబ్బను నేను దీన్ని. కోరుకుంటే ఎలా వస్తుందో అలా ఉండేలా ఇంచుమించు కొంచెం కచ్చా పిచ్చాగా విప్పరి పెట్టి గ్రైండ్ చేస్తాను అనమాట. ఈ ముక్కల్ని మెత్తగా రుబ్బేసి కాకుండా కొంచెం మొరం మొరంగా పలుకులు పలుకుల్లా ఉండేలాగా ఇలా మిక్సీలో వేసేసి చూస్తారా, మిక్సీలో దీన్ని కొంచెం చూసారా, ఇదిగో ఇలా పొడి పొడి కాస్త ముక్కలు ముక్కల్లా ఉండేలాగనమాట. నేను అది స్క్రాప్ చేయలేనమాట, కొంచెం చేయి నొప్పి అందుకే. ఆ తర్వాత మళ్ళీ ఇలాగా మనం మళ్ళీ బాణలి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుని, అది వేడైన తర్వాత ఇలాగ ఒక నువ్వుల నూనె ఇలాగ ఒక చిన్న గ్లాసుడు తీసుకుని, చూసారా నూనె వేయడానికి కొంచెం ఎప్పుడూ భయంగానే ఉంటుంది కదా, కొద్ది కొద్దిగా వేసిన చూడండి. దానిలో కొంచెం తర్వాత ఈ కొంచెం తర్వాత పోపు కోసం ఉంచుకుని, ఇప్పుడు ఈ నూనె వేడైన తర్వాత దీనిలో ఊరికే 4 మెంతి గింజలు వేసి, అదొక మనం మెంతిపొడి తయారు చేసి వేస్తున్నాం కానీ ఇదొక సువాసన ఉంటుందన్నమాట. ఇలా మెంతి గింజలు 4 వేసుకుని అవి వేగిన తర్వాత దానిలో ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంకా చూసారా మెంతి గింజలు బాగా వేగుతున్నాయి. ఇప్పుడు ఇంగువ పొడి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఘుమఘుమలాడు ఉండేలాగా. ఆరోగ్యం కూడా మంచిది కదా ఇంగువ పొడి. ఈ ఇంగువ పొడి కొంచెం బంగారు రంగులో వేగేదాకా కాస్త దగ్గరుండి కలుపుకోవాలి. అలాగా ఇదంతా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ పచ్చడి నేను ఇన్స్టంట్ అని చెప్పాను, వెంటనే మనం ఊరగాయ అంటే సామాన్యంగా ఒక రాత్రినే నానబెట్టుకోవాలి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది వెంటనే మీరు చక్కగా ఊరగాయ రుచిని వెంటనే ఆస్వాదించవచ్చు. పుల్ల పుల్లటి ఇంగు వాసన వెంటనే గుమగుమ వేరుంటుంది కదా. ఇప్పుడు ఇది బాగా ఇలా మంచిగా ఇంగు గోల్డ్ మన బంగారు వర్ణంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో నేను అవి మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, మెంతులు ఆవాలు వేయించుకుని పొడిలా చేసుకుని దానిలోకి సరిపడా మీకు ఇంచుమించు అంచనా తెలుస్తుంది. నేను ఆ స్పూన్తో 2 స్పూన్ల పొడి వేస్తాను. ఇప్పుడు ఒక 2 స్పూన్ల పొడి, ఇంకా 2 స్పూన్ల పొడి వేసాను. ఇంకొక దానికి 2 స్పూన్ల కారం, సరిపడా కారం వేసి ఇప్పుడు ఇంక స్టవ్ ఆర్పేయాలన్నమాట. వెంటనే స్టవ్ ఆర్పేసి ఈ వేడి వేడి ఉండగానే మనం తయారు చేసి పెట్టుకున్న మామిడికాయ ఆ తురుముని నేనంటే మిక్సీలో వేసాను అనుకోండి, ఇలా దీనిలో ఒక వేడి ఉండగా వేడి వేడి నూనెలో వేయాలి. ఇంక స్టవ్ ఆన్లో ఉంచకూడదు, ఆపేయాలి. ఈ వేడితనానికి మామిడికాయ దానిలో మగ్గుతుందనమాట. అప్పుడు వెంటనే పులుపు దిగుతుంది. అందుకే మీరు వెంటనే చేసుకున్న వెంటనే తినేయచ్చు అని చెప్పింది ఈ పాయింట్ దగ్గరే. ఈ వేడి వేడి దాని నూనెలో వేయడం వల్ల కోరుకున్న దాన్ని మామిడి కోరుని వేస్తాం కదా, అది కొద్దిగా మెత్తగా మగ్గిపోయి ఆ పులుపు అంతా పచ్చళ్ళలోకి దిగుతుంది అన్నమాట. దాన్ని ఇలా ఒక కప్పులోకి తీసుకుని మీరు దీన్ని ఇలాగైనా తినేయచ్చు. దీనికి మళ్ళీ నేను పోపు యాడ్ చేస్తాను ఇప్పుడు. ఇంకా మిగిలిన ఇందాక గ్లాస్లో నూనె మిగిలింది కదా, ఆ నూనెని వేడి చేసుకుని దానిలో కొద్దిగా శనగపప్పు, కొంచెం ఆవాలు, ఈ రెండు వేగిన తర్వాత కాస్త కరివేపాకు, ఈ వేడి వేడి పోపుని దానిలో వేసిస్తే పచ్చడి రెడీ.